హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను బీట్రూట్ పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను కూడా చేయడం. ఫస్ట్ బీట్రూట్ని నీట్గా వాష్ చేసుకొని పైనున్న తొక్క క్లీన్గా గీకేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోవాలి. చిన్న పీసెస్ చేసుకొని వాటిని పక్క నుంచి దాంట్లోకి ఏమేమి కావాలో అవి నేను మళ్ళీ చేస్తున్నాను. పల్లీలు అయితే లైట్గా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఎల్లిపాయలు, ధనియాలు అవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ జీలకర్ర కూడా తీసుకొని ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి అందులో అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవన్నిటిని లైట్గా గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత ఇవి పక్కన ఉంచేసి మళ్ళీ ధనియాలు కూడా తీసుకొని ధనియాలను కూడా అట్లే గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత ఇవన్నిటిని కలిపి మిక్సీలో వేయాలి. సపరేట్గా ఇవి గోలించిన ఇవి సపరేట్గా పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి అందులో బీట్రూట్స్ కూడా ఒక 5 మినిట్స్ వరకు అట్లా బీట్రూట్స్ అనేది పచ్చివాసన పోయే వరకు కొంచెం గోలిచ్చిన తర్వాత ఇవన్నీ మిక్సీ జారీలో ఫస్ట్ అయితే పల్లీలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవి పేస్ట్ పట్టిన తర్వాత ఈ బీట్రూట్ అయితే ఏది గోలించుకొని ఉన్నాం కదా అదిని కూడా అందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా పట్టుకోవాలి. అదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ దానిలో పోపు చేయాలన్నట్టు. మళ్ళీ ఆయిల్ పోసి దానిలో నేనైతే ఎండుమిర్చీలు వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడే మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఎండుమిర్చీలు అవన్నీ పోపు గింజలు నార్మల్గా పోపు చేస్తాం కదా, ఏంటి ఏంటియో కొత్తిమీర, పప్పు అవన్నీ వేసి మేము పోపు చేసినాం. లాస్ట్కి పసుపు వేసేసి అవి అందులో కలిపేసినాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు లైఫ్లో అసలు బీట్రూట్ ఇప్పటివరకు తినలేదు. ఫస్ట్ టైం బీట్రూట్ చట్నీ అయితే వేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి అయితే మా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు చేశారు, నేను తిన్నాను. అప్పుడు చాలా నచ్చింది. మళ్ళీ మా సిస్టర్ వచ్చిందని చెప్పి నేను చేయించుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Okay friends, first time చూస్తే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.